మాటే వేదం మాటే సర్వస్వం అన్నట్లుగా ఈసారి ట్విస్ట్ అయితే అదిరిపోయింది. ఇక నాగార్జున ఎలిమినేషన్ టైం వచ్చేసింది అండ్ ప్రశాంత్ చేతిలో అయితే ఒక పవర్ఫుల్ బాటిల్ని పెట్టేసి దాన్ని ఎరగొట్టి నామినేషన్లో ఉన్న కంటెస్టెంట్స్ చేతిలో పెట్టే బాబు అంటే ఇక వరుసగా హౌస్మేట్స్ చేతిలో పెట్టేయడం జరిగింది. అలా ఒక్కొక్కరు అయితే ఒక్కొక్కరు పేర్స్ని చదువుతూ అన్సేఫ్ అన్సేఫ్ అంటూ వచ్చారు. ఫైనల్గా అయితే డేంజర్ జోన్లో ఉన్నది అశ్విని, గౌతమ్ అంటూ నాగార్జున రివీల్ చేయడం జరిగింది. వారిద్దరిని గార్డెన్ ఏరియాకు పిలిపించి పవర్ఫుల్ బాక్స్లో అయితే హ్యాండ్స్ని పెట్టి ఆ హ్యాండ్స్లో మీకు కానీ రెడ్ కలర్ వస్తే ఇక హౌస్ నుండి బయటికి వచ్చేయాలి అంటూ చెప్పడంతో పాటు మీ ఇద్దరు లగేజ్ సర్దుకొని స్టేజ్ పైకి వచ్చేయండి అంటూ కంటెస్టెంట్స్కి ఒక్కసారిగా షాక్ ఇచ్చారు. అయితే అసలైన ట్విస్ట్ ఏంటి? ఈసారి ఫినాలి దగ్గర రావడంతో డబుల్ ఎలిమినేషన్ కాదు, ఏకంగా డబుల్ ఎలిమినేషన్ నెక్స్ట్ వీక్ ఉంటుంది. ఈసారి మీరు సేఫ్ అంటూ రిలీఫ్ ఇచ్చేశారు. ఇక గౌతమ్కి అయితే ప్రియాంక చెల్లిని కాపాడే గోలలో నేను ఎలిమినేట్ అయ్యేలా ఉన్నా అంటూ చుక్కలు కనబడ్డాయి.